అండి, అస్సలాము అలైకుం. నానిమా రెసిపీకి స్వాగతం అండి. ఈవేళ నేను కొబ్బరి రొట్టె చేస్తానండి, మినపప్పు ఇడ్లీ రవ్వతో. ఇంకా దాని పదార్థాలు చూపెడతానండి. ఇదిగో పప్పు నానబెడుతున్నాను. ఒక కప్పు వేసి, ఇంకో చిన్నది ఆపు కప్పు వేసానండి. కప్పు ఆపు కప్పు. ఈ కప్పుతో 3 కప్పులు ఇడ్లీ రవ్వ నానబెట్టుకుందామండి. 2 కప్పులు, 3 కప్పులు. ఇది శుభ్రంగా వాటర్ వేసి కడుక్కుందాం. ఇది గంటన నానబెట్టాలండి. వాటర్ వేసి నానబెడదాం, అప్పుడు వాడిపోద్దాం. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కన పెడదాం. ఇదిగో చూడండి, ఒక కొబ్బరికాయ చెదగొట్టి కొబ్బరి చెక్క తీసుకుందాం. ఇప్పుడు చిన్న ముక్కలు కోసి మిక్సీలో వేసుకుందాం. ఇదిగో చూసారా, ముక్కలు చేస్తాను. ఇప్పుడు మిక్సీ పెట్టుకుందాం. నూక పప్పు నానిలోపు మిక్సీ వేసుకొని వద్దాం. అయితే మనము బెల్లం తరుపుకుందామండి. పప్పు నానిలోపు మనం బెల్లం కోరేసుకుందాం. నేను 3 కప్పులు నూక నానబెట్టాను, కప్పున్నర పప్పు నానబెట్టాను కదా. ఇప్పుడు ఇది కప్పున్నర బెల్లం పెడదాం. నేను మళ్ళీ కొలిచి పెడతాను. అంతా కోరేసిన తర్వాత కొలితేనండి. ఇదిగో చూసారా, ఇది ఒక కప్పు, ఇంకొక కప్పు వేస్తాను. ఇదిగో చూసారా, 2 కప్పులు బెల్లం. కప్పుతో 2 కప్పులు చూసారా, 3 కప్పులు నూక, కప్పున్నర పప్పు, 2 కప్పులు బెల్లం. ఇది పప్పు నానిపోయిందండి. ఇదిగో గంటన్నర అయింది పప్పు నానబెట్టి. ఇదిగో మెత్తగానే నానిపోయిందండి. ఎక్కువసేపు నానవసరం లేదు. ఈ మిక్సీలో వేసుకొని మిక్సీ ఇందులో వాటర్ వేసుకుందాం అండి. 2 సార్లు శుభ్రంగా కడుక్కొని నానబెట్టండి. ఒక గంట గంటన్నర అయితే బాగా నానిపోతాయి. వాటర్ ఎక్కువ వేయకూడదు, మామూలుగా ఇంత గట్టిగా రుబ్బుకోవాలి. గారెలు రుబ్బుతాం కదా అలాగా. ఇప్పుడు రుబ్బు తెచ్చుకుందాం. రుబ్బుకొని వచ్చాను పప్పు. ఇదిగో ఇది గిన్నెలో తీసుకుందాం. ఇందులో తీసానండి రుబ్బంతా. ఇదిగో మెత్త రుబ్బడింది. ఇదిగో ఇప్పుడు ఇందులో నూకేసుకుందాం. ఇది నూక నానిపోయిందండి. ఇంకొక గంటన్నర అవుతుందా నూక నానబెట్టి. ఇప్పుడు ఇదంతా ఇలా పిండేసుకొని ఈ రుబ్బులు వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఇలా కలిపేసుకుందాం. పప్పు ఈ రుబ్బు నూక అంతా ఇలా కలిపేసుకోవాలి. ఇంకో మిక్సీ పెట్టుకున్నాం కదా కొబ్బరి.
ఈ కొబ్బరి ఇందులో వేసుకుందామండి. ఇదే చూడండి, నేను కప్పున్నర 2 కప్పులు బెల్లం వేసాను కదా. ఇదిగో కప్పు, ఒక కప్పు కొబ్బరి తురుము, 3 కప్పులు నూక, కప్పున్నర పప్పు, ఇది 2 కప్పులు బెల్లం. మీకు అన్ని కొలతల్లో చూపెడుతున్నాను నేను, చూడండి. చూసి మీరు కూడా ఇలా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇదంతా ఒకసారి ఇలా కలిపేసుకుందాం అంతని. మీ ఇష్టం, స్పూన్తో కావాలంటే స్పూన్తో కలుపుకోండి, లేదంటే చేతితో కలుపుకోండి, మీ ఇష్టమే. ఈ బెల్లం అంతా కరిగిపోయేలా కలపండి. నేనైతే స్పూన్తో కలుపుతాను, చేతితో కలుపుతానండి. ఎక్కడన్నా బెల్లం ముక్కలు ఉంటే కరిగిపోతాయి. తీపి సరిపోయిందండి. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకుందాం, కొంచెం ఇలాచి పొడి వేసుకుందాం, ఫ్లేవర్కి మంచి వాసన వస్తుంది. ఇదంతా ఒకసారి ఇలా కలిపేసుకోవడం. ఇంక ఇందులో నెయ్యి వేసానండి కళాయిలే, కొద్దిగా మీకు చూపించలేదు. నేను కిస్మిస్ వేస్తున్నాను. ఇప్పుడు కిస్మిస్ తీసాను, ఇప్పుడు జీడిపప్పు వేస్తున్నాను. ఇందులోనే కొంచెం బాదం కూడా వేసేసుకుందాం. కొద్దిగా నెయ్యి వేసుకొని నెయ్యిలో వేపుకోవాలండి. ఇంకో స్టవ్ మీద కుక్కర్ పెట్టాను. ఈ కుక్కర్లో కొద్దిగా నెయ్యి వేసాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తాను, కొద్దిగా అంటే కొద్దిగా. ఇప్పుడు కుక్కర్ పెట్టానండి ఆయిల్ వేసి. ఇంకా ఆయిల్ నెయ్యి ఏడెక్కింది. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ గ్లాస్ ఎలా పట్టేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఇంకో జీడిపప్పు ఇది ఇలా వేసుకుందాం. జీడిపప్పు, బాదము.
ఇది కిస్మిస్. ఓకేనా? సిమ్లో పెట్టుకొని ఒక గంట ఉడికించాల. ఇప్పుడు చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. బెల్లం కొబ్బరి రొట్టి బా సూపర్గా ఉడికిందండి. ఇదిగో మధ్య మధ్యలో ఒక్కొక్కసారి తీసి చూడండి. ఇది టైర్ పెట్టడం మానికండి, నేను ఇందాక మీకు చెప్పలేదు. విజిల్ తీసేయండి, టైర్ మట్టు కొంచండి, ఓకేనా? అబ్బో బాగా ఉడికిందండి. కత్తి గుచ్చుదామా? ఇదిగో చూడండి, బాగుంది, చాలా బాగా వచ్చింది. ఇలా కత్తితోటి చుట్టూ ఇలాగ అనుకున్నాం. కొంచెం చల్లారిందాకుండి అప్పుడు తీద్దామండి. చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. ఇదిగో చూసారా ఎంత బాగా ఉడికిందో బెల్లం కొబ్బరి రొట్టె. ఇప్పుడు ఇలాగ తిరగేసుకుందాం. తిరగేసి ఆడుతుందేమో చూద్దాం, ట్రై చేస్తాను. వచ్చిందండి, వచ్చింది వచ్చింది. ఇదిగో బెల్లం కొబ్బరి రొట్టె వీడియో మీకు నచ్చిందండి. మీకు నచ్చితే లైకులు ఇవ్వండి, మరి ఎక్కువ లైకులు ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నానిమ్మ రెసిపీకి సపోర్ట్ చేయండి. మీకు ఎలాగొచ్చిందో కామెంట్ పెట్టండి. మీకు ఇంకేమన్నా ఏ రెసిపీ కావాలో నన్ను చేయమని కామెంట్ పెడితే చేస్తానండి, నాకు తెలిసినవి అయితే కామెంట్ పెట్టండి మీకు ఎలాంటి రెసిపీలు కావాలో. పాతకాలం రెసిపీ అండి ఇది, పురాతకాలంది. అప్పుడు అమ్మలు అమ్మమ్మలు ఇలాంటి రొట్టెలు దిబ్బ రొట్టెలు చేసుకొని తినేవారు, ఓకేనా? ఇప్పుడు ఇది నేను కట్ చేస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా సూపర్గా వచ్చిందండి. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో, చూసారా? ఇందులో పెట్టాను.
చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా సూపర్గా వచ్చిందండి. ఇదిగో ఎంత సూపరు బెల్లం కొబ్బరి రొట్టి. ఇందులో ఏటేసాను చూసారు కదా, అన్నీ చూపించాను మీకు. మినపప్పు, ఇడ్లీ నూక, బెల్లం, కొబ్బరి, పచ్చి కొబ్బరి, జీడిపప్పు, బాదాము, కిస్మిస్, కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, నానిమ్మ రెసిపీకి సపోర్ట్ చేయండి. కామెంట్ పెట్టడం మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియో కలుసుకుందాం. Bye friends.